అనగనగా ఒక ప్రశాంతమైన గ్రామం. ఆ గ్రామంలో రాజా అనే కోడిపుంజు ఉండేవాడు. రాజా ప్రతి ఉదయం ఇంటిపైకి ఎక్కి పెద్దగా కూసి గ్రామంలోని అందరినీ నిద్రలేపేవాడు. రాజా తనలో తాను అనుకునేవాడు, నేను కూస్తేనే సూర్యుడు ఉదయిస్తాడు. నేను కూసిన తర్వాతే అందరూ నిద్రలేస్తారు. నేను చాలా ముఖ్యమైన వాడిని. ఒకరోజు వినయం గల ఒక పావురం రాజా దగ్గరికి వచ్చింది. రాజా పావురంతో అన్నాడు, నేను లేకపోతే సూర్యుడు కూడా నిద్రలేవడు అని గర్వంగా చెప్పాడు. పావురం చెప్పింది, రాజా, సూర్యుడు నీ వల్ల ఉదయించడు, తనంతట తానుగానే వస్తాడు. కాని రాజా పావురం మాట వినలేదు. తరువాత ఉదయం రాజా కూయకూడదని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు అందరికీ పాఠం చెబుతాను అని అనుకున్నాడు. కాని మరుసటి రోజు రాజా కూయకపోయినా సూర్యుడు ఉదయించాడు. ఆకాశం వెలుగుతో నిండిపోయింది. గ్రామస్తులందరూ ఎప్పటిలాగే లేచి పనులు మొదలుపెట్టారు. సూర్యుడు ఉదయించడం, గ్రామస్తులు నిద్రలేవడం చూసి రాజా ఆశ్చర్యపోయాడు. అప్పుడు రాజాకి అర్థమైంది, నేను అనుకున్నంత ముఖ్యమైన వాడిని కాదు అని గ్రహించాడు. ఆ రోజు నుండి వినయంగా మారాడు. ఎప్పుడూ గర్వించలేదు. ఈ కథ నుంచి మనం నేర్చుకున్న విషయం, గర్వం వద్దు, వినయంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి తమ తమ విలువ ఉంటుంది. ప్రపంచం ఒకరి చుట్టూ తిరగదు.